దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదించారు విశాఖపట్నంలో. దాదాపు నాలుగు వందల ఎనభై ఎకరాలు మూడు ప్రాంతాల్లో, ఇప్పుడు ఒక నిమిషం, యా మొత్తం పెట్టుబడి ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో పూర్తిగా ఈక్విటీ. దీంట్లో ఉన్నది ఏంటంటే ఈ గూగుల్కి ఉన్న ఆర్థిక పరిపుష్టి ఎటువంటిదంటే ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు కూడా స్వంత నిధుల నుంచే పూర్తిగా ఈక్విటీ బేస్తో తర్లువాడ ఆనందపురం మండలం, అదేవిధంగా అడవివరం చిన్నగాదిల మండలం, రాంబిల్లి అచ్యుత అచ్యుతాపురంలో మూడు అతిపెద్ద డేటా సెంటర్స్ని ఏర్పాటు చేసే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సెంటర్స్కి నాలుగు వందల ఎనభై ఎకరాలు మూడు మూడింటికి కలిపి దానికి వారే ఏపీఐఐసి ద్వారా భూమిని సేకరించే కార్యక్రమం చేస్తున్నారు. భూ వారికి సహకరించడం జరుగుతుంది ప్రభుత్వం తరపు నుంచి. ఇదేంటంటే మొత్తం భవిష్యత్తులో ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, గౌరవ ప్రధానమంత్రి గారి సహకారంతో దేశంలో ఉన్న కెపాసిటీస్ అన్నిటికంటే, డేటా సెంటర్ కెపాసిటీస్ అన్నిటి అన్నిటికంటే కూడా ఎక్కువ కెపాసిటీస్తో మన విశాఖపట్నంలో ఈ డేటా సెంటర్స్ అభివృద్ధి కాబోతున్న కాబోతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ తెలియ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. మరి భవిష్యత్తులో అమెరికాలో ఎంతైతే డేటా సెంటర్ కెపాసిటీస్ ఉన్నాయో ఆ డేటా సెంటర్స్ కెపాసిటీస్ మన విశాఖపట్నంలో స్థాపించబడబోతున్నాయని కూడా మీకు మనవి చేస్తాను. ఈ డేటా సెంటర్కి సింగపూర్ నుంచి కానీ లేకపోతే ఆ కంపెనీ వారికి అనుకూలంగా ఎక్కడి నుంచైనా కానీ ఒక సముద్ర గర్భంలో నుంచి ఒక కేబుల్ను కూడా లే చేయబోతా ఉన్నారు. ఆ కేబుల్ ఎండ్ మన విశాఖపట్నంలో దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయబడుతుంది. ఇప్పటికి ఇటువంటి కేబుల్స్ కేవలం నాకు తెలిసి బాంబే, చెన్నై, కొచ్చిన్ లాంటి ప్రాంతాల్లోనే ఉన్నాయి. ఆ కేబుల్స్ కెపాసిటీ అంతా కూడా పూర్తి అయిపోయిందని నాకున్న సమాచారం. కాబట్టి ఈరోజు ఏదైతే కొత్తగా కేబుల్ లే చేయబడుతూ ఉందో సముద్ర గర్భంలో ఈ రైడెన్ ఈ గూగుల్ కంపెనీ ద్వారా చాలా ఎక్కువ కెపాసిటీ ఉంటుంది. కాబట్టి ఈ గూగుల్ ఈ రైడెన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత మరిన్ని డేటా సెంటర్ స్థా సంస్థలు ఇక్కడ డేటా సెంటర్ స్థాపించడానికి, ఎందుకంటే ఎకో సిస్టమ్ ఒకటి డెవలప్ అవుతుంది. మరి డేటా సెంటర్స్ ఏర్పాటు చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో చాలా డేటా సెంటర్లు ఇక్కడ ఏర్పాటయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా వైజాగ్లో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను. మరి అంటే ఒకసారి ఆలోచించాలి ప్రజలందరూ కూడా.
ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రజా ప్రజాబలంతో గెలిచిన ఏ ప్రభుత్వం అయినా సరే బాధ్యతగా సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. ఆ సంక్షేమ కార్యక్రమాల్ని ఇబ్బంది లేకోకుండా కొనసాగించడానికి కావాల్సిన రెవెన్యూ సంపాదన లేకపోతే రాష్ట్రానికి ఆదాయాన్ని సంపాదించే మార్గాలను కూడా ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు ఏదైతే ఈ లక్షా పదిహేడు వేల కోట్ల పెట్టుబడి ఉందో దాని ద్వారా మన ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఆ ఆదాయ వనరులు పెరిగినట్లయితే ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు పేదల సంక్షేమం కోసం చేస్తున్నామో అవి కూడా మరి ఈజీగా సస్టైనబుల్ సస్టైన్ కూడా అవుతాయి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. మరి అదేవిధంగా ఇమాజినేటివ్ టెక్నో సొల్యూషన్స్ విశాఖ విశాఖ కాపులపాడులో IT లాజిస్టిక్స్లో నూట నలభై కోట్ల పెట్టుబడితో రెండు వేల ఆరు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఏదైతే ప్రపోజల్ వచ్చిందో ఆ ప్రపోజల్ను కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇది ఇక్కడ రావటం మూలంగా మరిన్ని జీసీసీ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ ఇంకా ఎక్కువగా ఇక్కడికి రావటానికి, ఈ విశాఖపట్నాన్ని సెంటర్గా చేసుకుని వారి కార్యకలాపాలు చేయటానికి ముందుకు వస్తారని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఈ సంస్థకి నాలుగు ఎకరాలు నాలుగు పాయింట్ సున్నా ఐదు ఎకరాలు రెండు కోట్ల పర్ ఎకర్ లెక్కన మరి ప్రభుత్వం సమకూరుస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి శాన్వేరా ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనకాపల్లిలో అడ్వాన్స్డ్ కార్బన్ కాంప్లెక్స్ రెండు వేల రెండు వేల ఆరు వందల కోట్ల పెట్టుబడి ఎనిమిది వందల మందికి ఉద్యోగాలు వచ్చే సంస్థని స్థాపించడానికి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. శ్రీ సిమెంట్ లిమిటెడ్ పల్నాడులో సిమెంట్ ఆల్రెడీ కార్యకలాపాలు చేస్తున్న ఈ ఫ్యాక్టరీ పల్నాడులో సిమెంట్ ఫ్యాక్టరీ విస్తరణ రెండు వేల రెండు వందల అరవై కోట్ల పెట్టుబడితో మూడు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఫ్యాక్టరీని ఎక్స్పాండ్ చేస్తానికి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా Raymond J K Maini precision technology అనంతపురంలో ఏరోస్పేస్ ఆటోమేటివ్ కాంపోనెంట్ తయారు చేయడానికి నాలుగు వందల ముప్పై కోట్ల పెట్టుబడితో నాలుగు వేల తొంభై ఆరు మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే సంస్థని స్థాపించడానికి ఏదైతే ప్రతిపాదన వచ్చిందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ సంస్థ ఆటో, ఇండస్ట్రియల్ కాంపోనెంట్స్, మరి D G sets, earth movers, hydraulics, E V vehicles, మరి మెరైన్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. ఐపీ ఇండస్ట్రియల్ పార్క్ గుడిపల్లిలో ఇరవై ఐదు ఎకరాలు నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు పర్ ఎకర్ రేటున వారికి ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ కంపెనీ రెండు వేల ఇరవై ఏడు మేకి ఉత్పత్తి కమర్షియల్ ఉత్పత్తి ప్రారంభిస్తుందని చెప్పేసి ప్రతిపాదనలో పేర్కొనబడింది. తప్పకుండా సాధిస్తారని కూడా ఆ కంపెనీ మాటిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. Raymond J K Maini global aerospace limited మన ఏదైతే పాలసీ ఉందో, మన ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీ ప్రకారం మరి Raymond Raymond J K Maini Global Aerospace Limited అనంతపూర్లో అనంతపురంలో ఏరోస్పేస్ కాంపోనెంట్ ఐదు వందల పది కోట్ల పెట్టుబడి, పద్నాలుగు మంది పద్నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఈ సంస్థని స్థాపించే ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ ఫ్యాక్టరీ కూడా మే మే రెండు వేల ఇరవై ఏడుకి కమర్షియల్ ప్రొడక్షన్ ఉత్పత్తి చేసే విధంగా ఈ ఫ్యాక్టరీ మన ప్రపోజల్ చేయబడిందని చెప్పేసి తెలియజేస్తాను. ఈ కంపెనీ మరి precision engineered component for global aerospace, Airbus లాంటి విమాన తయారీ సంస్థలకి వీళ్ళు కాంపోనెంట్స్ అన్నీ కూడా తయారు సప్లై చేసే విధంగా ఈ ఫ్యాక్టరీని స్థాపిస్తూ ఉన్నారు. మరి వీరికి డెబ్బై ఐదు పాయింట్ ఐదు ఎకరాలు at the rate of thirty seven point seven two lakhs మరి ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి తెలియజేస్తాను. దీని మూలంగా ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ ఏరోస్పేస్ ఇండస్ట్రీ కూడా మన ఎయిర్ బస్సులు కానివ్వండి, ఇప్పుడు మనం అంతా కూడా చదువుతూ ఉన్నాం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈ విమానయాన సంస్థల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంది. మన రాష్ట్రంలో కూడా మరి ఆ ఇండస్ట్రీ డెవలప్ అయిద్దని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా భారత్ డైనమిక్స్ లిమిటెడ్ హైదరాబాద్లో మనం చాలా పాపులర్గా అయినది బీడీఎల్. మన చిన్నప్పటి నుంచి, మీరు పుట్టిన పుట్టక ముందు నుంచి కూడా బీడీఎల్ బస్సులు హైదరాబాద్ రోడ్ల మీద, అదే మీరు పుట్టక ముందు ఎందుకనంటే నేను పెద్ద పెద్దోని కదా అందుకని అంటున్నా. బీడీఎల్ హైదరాబాద్లోనే మొట్టమొదట స్థాపించబడ్డ ఫ్యాక్టరీస్లో ఒక ఫ్యాక్టరీ బీడీఎల్. సో ఆ బీడీఎల్ మనకి ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో దొనబండ వద్ద వారి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం జరిగింది. వారు పన్నెండు వందల కోట్ల పెట్టుబడితో పద్నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా ఈ ఫ్యాక్టరీని వారు డిజైన్ చేశారు, ప్లాన్ చేశారని చెప్పేసి తెలియజేస్తాను. అక్కడ ప్రొపెలెంట్ మోటార్స్, అదేవిధంగా ఇంటిగ్రేషన్ ఆఫ్ వెపన్ సిస్టమ్స్, మన ఆర్మీ ఏదైతే డిఫెన్స్ వారు వాడతారో వెపన్స్ని వాటిని ఇంటిగ్రేషన్ చేసే కార్యకలాపాలు అక్కడ చేస్తారని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి వారికి మూడు వందల పదిహేడు ఎకరాలు ఏడు పాయింట్ ఏడు మూడు లక్షల రూపాయల రేటున ప్రభుత్వం అందిస్తుంది. ఇంకా వారికి కావాల్సిన అందుకని మొత్తం పన్నెండు వందల ఎకరాల్లో ఈ ఫ్యాక్టరీ డిజైన్ చేయబడింది. మరో ఎనిమిది వందల పదమూడు ఎకరాలు ఏదైతే వారికి అవసరం ఉందో అది ఎంతకైతే ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి సేకరిస్తుందో అదే ధరకి వారికి ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. మరి దీని దగ్గరే నూట నలభై ఏడు ఎకరాల్లో ఒక పెద్ద టౌన్షిప్ను కూడా ఏర్పాటు చేయటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. సో ఈ ఫ్యాక్టరీ ఎక్కడ వచ్చిందంటే ఒక పెద్ద టౌన్షిప్ కానివ్వండి, ఈ బీడీఎల్కి మనందరికీ కూడా తెలుసు, ఈ బీడీఎల్కి యాన్సిలరీ ఇండస్ట్రీస్ చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ పన్నెండు వందల మంది డైరెక్ట్గా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉన్నా కూడా ఇంకా అనేక పెద్ద ఒక పారిశ్రామిక వాడే అక్కడ తయారవుతుందని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నాం. యాన్సిలరీ ఇండస్ట్రీస్ అవన్నీ కూడా వస్తాయి. ఆ దొనబండ ప్రాంతం మరి చక్క చాలా గొప్పగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ factory B D L October twenty twenty eight కల్లా ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తుందని చెప్పేసి వారు తెలియజేశారు ఆ కంపెనీ ప్రపోజల్స్లో. కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా మనం చేస్తాం. అదేవిధంగా అవంతి వేర్ హౌసింగ్ సర్వీసెస్ విశాఖ గుర్రంపాలెంలో ఒక వేర్ హౌస్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేయడానికి మూడు వందల పంతొమ్మిది కోట్ల పెట్టుబడి పెడతానికి ప్రతిపాదన ఇచ్చారు. దాన్ని కూడా ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎల్ఈఎస్జి కర్నూలు జిల్లా కృష్ణగిరిలో మూడు వందల కోట్ల పెట్టుబడి మూడు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. Farex Ports India Private Limited Vijayawada మల్లవల్లిలో mega food park core processing centre. వీరేంటంటే ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాలు యాభై లక్షలు పర్ ఇయర్ లీజ్ అమౌంట్కి తీసుకుని అక్కడ మెడికల్ మన ఫ్రూట్స్, మ్యాంగోస్ ఎక్స్పోర్ట్స్ కోసం కావాల్సిన వేర్ హౌసింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి, వాటి క్లీనింగ్ ప్రాసెస్కి ఏదైతే వాడతారో ఆ ఫెసిలిటీస్ కానివ్వండి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే ఆ ప్రాంతంలో మామిడి రైతులకి మంచి ఎంకరేజింగ్గా ఉంటుందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. దీని ద్వారా వీరి సహకారంతో అక్కడ మంచి క్వాలిటీ మ్యాంగోస్ కూడా ఉత్పత్తి అయ్యే అవకాశాలు, ఎందుకంటే రైతులకు కూడా వీరు సహకారం అందిస్తారు కాబట్టి వారి రా మెటీరియల్ కోసం అందిస్తారు కాబట్టి రైతులకి చాలా మేలుగా ఉంటుందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. నేను అదేవిధంగా జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్క్ విజయనగరంలో ప్రైవేట్ మెగా ఇండస్ట్రియల్ పార్క్ ఐదు వందల ముప్పై కోట్ల పెట్టుబడి, దానిలో వివిధ కంపెనీలు ఆ పార్క్లో స్థాపించబడతాయి కాబట్టి ఆ పార్క్ ద్వారా నలభై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. సో ఇది ఎస్ఐబిపిలో ఎనిమిదో తారీఖు జరిగిన ముఖ్యమంత్రి గారి నాయక అధ్యక్షతన జరిగిన ఎస్ఐబిపి ఆమోదించిన ప్రతిపాదనలు అని చెప్పేసి తెలియజేస్తాను. దీంతోపాటు మరికొన్ని సబ్జెక్ట్స్ కూడా ఆమోదించడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఆర్థిక శాఖ అమలు చేసిన ఐదు వేల కోట్ల రుణానికి సంబంధించిన హామీ డీడ్ మరియు లెటర్ ఆఫ్ కం కంఫర్ట్ను ఆమోదించింది. ఏపీఐఐసి లిమిటెడ్ యొక్క పూర్తి అనుబంధ సంస్థ అయిన Andhra Pradesh State Special Projects Development Corporation తరపున హడ్కో నుండి ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఇంట్రెస్ట్ రేట్తో రుణానికి తీసుకున్న రుణం ఏదైతే ఉందో దానికి కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ నిధులు కర్నూలులోని ఓర్వకల్లు, వైఎస్ఆర్ కడప జిల్లాలోని కొప్పర్తి మరియు ప్రకాశం జిల్లాలోని పామూరు వద్ద మూడు వ్యూహాత్మక పారిశ్రామిక ఇండస్ట్రియల్ క్లస్టర్స్ని అభివృద్ధి చేయడానికి వినియోగించబడతాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఎంఎన్ఆర్ ఫార్మా అనకాపల్లిలో జేఎన్ ఫార్మాసిటీస్లో ఫార్మాసిటీలో ఎంఎన్ఆర్ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ పద్దెనిమిది పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు ఆ ప్రాజెక్ట్ అమలు ఆలస్యానికి విధించబడిన జరిమానా రూపం రుసుములో మినహాయింపును ఆమోదించింది. కంపెనీ ఇరవై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల్లో నిర్మాణాన్ని పూర్తి చేసి నూట అరవై కోట్లు పెట్టుబడి పెట్టి నూట తొంభై ఎనిమిది మందికి ఉపాధి కల్పించనుంది. మూడు అనుబంధ సంస్థల ఆవరణలో తయారీ సౌకర్యాలు నిర్వహించేలా మొత్తం విస్తరణకు సేల్ డీడ్ అమలు చేయింది. ఇదేంటంటే ఇంత ముందే ఈ ఫ్యాక్టరీకి ల్యాండ్ అది హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. కొంత ఈ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్లో చాలా డిలే అయ్యింది. ఆ డిలేకి పెనాల్టీ వేయటం జరిగింది. కాబట్టి ఆ డిలేకి కారణం ఏంటంటే కొన్ని లీగల్ ఇష్యూస్ వచ్చినాయి కాబట్టి లీగల్ ఇష్యూ మూలంగా ఎవరైనా సరే ఇంప్లిమెంటేషన్ చేయలేరు కాబట్టి దాన్ని పరిగణించి ఏదైతే పెనాల్టీ పద్దెనిమిది కోట్లని లెవీ చేశారో దాన్ని మినహాయించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ఆర్సెలర్ మిట్టల్ అనకాపల్లిలో యాభై ఐదు వేల కోట్ల ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ కోసం Messrs Arcelor Mittal Nippon Steel India లిమిటెడ్కు దశల వారీగా చేసిన భూమి చెల్లింపులపై పన్నెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల వడ్డీ మినహాయింపు మంజూరు చేయబడింది. రామాయపట్నం రిఫై రిఫైనరీ స్థలంలో రోడ్డు రియలైన్మెంట్ కోసం Messrs Bharat Petroleum Corporation Limited అభ్యర్థన ఆమోదించబడింది. అభివృద్ధి వ్యయం ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఇదేంటంటే ఆర్సెలర్ మిట్టల్ ఏదైతే మనం ల్యాండ్ వారికి హ్యాండ్ ఓవర్ చేశామో దాని ధర చెల్లింపులో అరవై రోజులు ఆలస్యమైందని చెప్పేసి కొంత ఇంట్రెస్ట్ లెవీ చేశారు. ఆ ఇంట్రెస్ట్ని వేవ్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా రామాయపట్నం దగ్గర మరి భారత్ పెట్రోలియం కార్పొరేషన్కి వారి ప్రాజెక్ట్ సైట్కి కావాల్సిన ఏదైతే రహదారి నిర్మాణం ఉందో అది ఆమోదించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి తిరుపతిలో ఉన్న survey number five eighty eight by ఏలో ఉన్న ఇరవై ఎకరాల్లో మెసర్స్ ట్రైడెంట్ తిరుపతి లిమిటెడ్కు ఓబరాయ్ విలాస్ రిసార్ట్స్ అభివృద్ధికై భూమి కేటాయింపునకు ఎస్ఐబిబి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే ఇంతకుముందు ఇప్పుడున్న ఇప్పుడు ఏదైతే ల్యాండ్ కేటాయించామో దానికి ఆపోజిట్లో రోడ్డుకి అటు సైడ్ ఆ ల్యాండ్ కొంత తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొన్ని సెంటిమెంట్స్ ఇబ్బంది మూలంగా ప్రజలు దాన్ని వ్యతిరేకించడం జరిగింది. సో ఆ ప్రజల వ్యతిరేకతని పరిగణలోకి తీసుకుని ఆ ల్యాండ్ని క్యాన్సిల్ చేసి రోడ్డుకి ఇటు సైడ్ అంటే అది ఆ బౌండరీ దాటి పక్క వేరే మండలంలోకి వెళ్తుంది కాబట్టి అక్కడ ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. అక్కడ మరి వారు రిసార్ట్స్ డెవలప్ చేస్తారు, విల్లాస్ డెవలప్ చేస్తారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
Varun hospitality private limited Visakhapatnam beach రోడ్లో వరుణ్ హాస్పిటాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా Taj Gateway five star deluxe hotel cum service అపార్ట్మెంట్స్గా తిరిగి అభివృద్ధి చేసేందుకు ఏపీ పర్యాటక విధానం ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ప్రకారం ప్రోత్సాహకాలు అందించేందుకు మరి ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదున జారీ చేసిన జిఓఎంఎస్ నెంబర్ ఎయిట్కు సవరణ చేసేందుకు ఎస్ఐబిపి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఆమోదించే ప్రతిపాదన రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. అదేవిధంగా మధ్య తరహా సంస్థలకు భూమి కేటాయింపు విధానానికి సంబంధించి Andhra Pradesh land incentive for tech hubs lift policy four O twenty four twenty నైన్కు సవరణ చేసేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఎందుకంటే ఇటీవల ఇన్వెస్ట్మెంట్స్కి రాష్ట్రంలో దేశంలో అన్ని రాష్ట్రాల మధ్య పోటీతత్వం నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. టూ టైర్స్ దేశంలో కోయంబత్తూరు కానివ్వండి, అనేక టూ టైర్ సిటీస్ ఏదైతే ఉన్నాయో దానికి పోటీ పడే విధంగా మన రాష్ట్రంలో ఎక్కడా కూడా సిటీస్ పోటీ పడే పరిస్థితిలో లేని పరిస్థితిలో మనం పోటీతత్వాన్ని పెంచేందుకు మన టైర్ టూ సిటీస్కి ఇన్వెస్ట్మెంట్ని ఆహ్వానించేందుకు ఈ సవరణ చేసేది ఏదో లిఫ్ట్ పాలసీ ఫోర్ ఓని సవరణ చేసేందుకు చేసిన ప్రతిపాదన ఆమోదించింది. దీంట్లో ఏంటంటే మరి నాలుగు కోట్ల రూపాయలకి పాయింట్ ఫైవ్ ఎకర్స్ నుంచి ఫోర్ ఎకర్స్ వరకు కూడా ల్యాండ్ అలాట్ చేయబడుతుంది. దాని కండిషన్స్ ఏంటంటే పన్నెండు నెలల్లో భూమి కేటాయించిన పన్నెండు నెలల లోపల వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి పూర్తి చేయాలి. మరో పన్నెండు నెలల్లో ఎకరానికి ఐదు వందల మంది కాడికి, ఎకరానికి కాదు మొత్తం సంస్థలో ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నిబంధనతో ఈ ల్యాండ్ అలాట్ చేయబడుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. దానికి అనుగుణంగా ఈ లిఫ్ట్ పాలసీ ఏదైతే ఉందో సవరించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే ఈ టైర్ టూ సిటీస్లో ఈ వర్క్ ప్లేసెస్, ఎందుకంటే ఎక్కువ మంది కొన్ని లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తూ ఉన్నారు. సో ఈ టైర్ టూ సిటీస్లో కూడా మనం ఈ వర్క్ స్టేషన్స్ లేకపోతే IT infrastructure చేసినట్లయితే ఎక్కడ వారి మెయిన్ సంస్థలు ఉన్నా కూడా, ప్రిన్సిపల్స్ ఉన్నా కూడా ఆ ప్రాంతం నుంచి పనిచేసుకుంటానికి కొంత అనుకూలంగా ఉంటుంది. ఈ టైర్ టూ సిటీస్ని IT రంగంలో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈ పాలసీని సవరించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా భారత ప్రభుత్వ హోంశాఖ న్యూఢిల్లీ మరియు కార్మిక అండ్ ఉపాధి శాఖ న్యూఢిల్లీ సూచనల మేరకు industrial disputes act nineteen forty సెవెన్లోని section two ఏ మరియు ట్వంటీ త్రీకు industrial relations code twenty twenty ప్రకారం సవరణ చేసేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.
కార్మిక ఫ్యాక్టరీలు మరియు బాయిలర్ల శాఖ is of doing బిజినెస్లో భాగంగా కార్మిక కోర్టులకు అనుగుణంగా చేసేందుకు the letter labour laws bill twenty twenty five అమలు చేసేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. నీటి వనరుల శాఖ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మేజర్, మీడియం అండ్ మైనర్ నీటిపారుదల వనరులకు సంబంధించి ఆప్ ఓఎండ్ఎం పనులకు ఏడు వేల నూట తొంభై ఏడు పనులకు మూడు వందల నలభై నాలుగు పాయింట్ మూడు తొమ్మిది కోట్లకు సవరించిన పరిపాలన ఆమోదం కోసం చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే గతంలోనే మే మాసంలో ఏడు వేల నూట డెబ్బై నాలుగు పనులకి ఇదే అమౌంట్కి అప్పుడు ఆమోదం జీవో జారీ చేయడం జరిగింది క్యాబినెట్ ఆమోదంతో. మళ్ళీ ఆ పనుల్లో కొన్ని అవసరం లేనివి తీసేసి ఇంకా ఎక్కువగా అవసరం ఉన్నవి ఇరిగేషన్ ఫెసిలిటీని ఇంప్రూవ్ చేయడానికి కావాల్సిన పనుల్ని ఇంక్లూడ్ చేసి మొత్తం ఏడు వేల నూట తొంభై ఏడు పనుల్ని అదే అమౌంట్కి మళ్ళీ క్యాబినెట్లో ఆమోదం తీసుకుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.